ఇక్కడికి పోయి మన కరెంటు తొమ్మిది ఏళ్ళ కన్నూరేపా కొట్టినంత సేపైన కరెంటు పోయిందా ఇలా పోతుందా మరి ఇట్లే పోవాన్నా పోవా ఉండాలి కదా ఉండాలంటే పార్లమెంట్ ఎలక్షన్లో బిఆర్ఎస్ గెలవాలి మెదక్లో వెంకట్రామరెడ్డి రెడ్డి జైరాబాద్లో అనిల్ గెలిస్తేనే ఎల్పడా దాపడా కోళ్లాగల్లాగా ఉన్నారు ఇద్దరు కూడా చదువుకున్న వాళ్ళు ఆయన ఐఏఎస్ అధికారి ఇంకొక ఆయన తెలంగాణ ఉద్యమకారుడు బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ ముక్కు విండి మీ హక్కులు సాధించాలంటే వాళ్ళని గెలిపించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా గెలిపిద్దామా కారు గుర్తుకే సభ అయిపోలేదు ఉండండి ఎన్ని మాటలు చెప్పినండి కేసీఆర్ లక్ష రుణమాఫీ చేసిండు కదా ఇక ఉరుకు ఉరికి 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 రెండు లక్షలు తెచ్చుకోన చెప్పినరా డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తాం ఎదురైన ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు అవుతాం ఎన్ని చెప్పినరు ఒక్క మాట అన్న ఖాయం ఉన్నదా మరి ఏం జరగాలి ఇప్పుడు ఈ రాష్ట్రం ఇట్లే పోవన్నా నేను పదిహేను ఏళ్ళు కొట్లాడి సాగు నోట్ల తలకాయ పెట్టి తెగబడి ఈ రాష్ట్రం సాధించి పదేళ్ళు బ్రహ్మాండంగా అన్ని రకాల ప్రజలను కడుపులో పెట్టుకొని సాధుకున్నాం రైతు సోదరులను కళ్ళల్లో పెట్టుకొని కాపాడుకున్నాం ఒక పాలసీ వ్యవసాయం ద్వారా రాష్ట్ర ఆదాయం పెంచాలని రైతాంగాన్ని నిలబెట్టాలని అనేక మంచి స్కీములు పెట్టి పెట్టినాం రైతు బందే బందేలట్కి పూర్తి మందికి రాలే పంట వచ్చినాయి అవి కొనే దిక్కు లేదు కనీసం మద్దతు ధర బోంగా ఐదు వందలు బోనస్ ఇస్తామన్నాం బోనస్ బోగసేనా బోనస్ వసూలు చేయన్నా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాన్నా వంచాలంటే మేము కొట్టి వంచాం మీ ఓటు ద్వారానే వంచాలి వాళ్ళు మంచి దారి చూపించు హరీష్ నాయకత్వంలో పోస్ట్ కార్డుల ఉద్యమం చేస్తా ఉన్నారు ఇవాళ ఇక్కడ సంగారెడ్డి ఈ వేదిక నుంచి నేను యావత్తు తెలంగాణ రైతాంగానికి పిలిపిస్తా ఉన్నా రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని ఎండిపోయిన పంటలకు ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వాలని ఎకరానికి బోనస్ ఖచ్చితంగా ఇవ్వాలని వడ్లు వెంటనే కొనుగోలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం దయచేసి రేపటి నుంచే పోస్ట్ కార్డు ఉద్యమం మొదలు పెట్టాలని కూడా సిద్దిపేటను మార్గదర్శకంగా తీసుకొని చేయాలని నేను కోరుతా ఉన్నా ఇవన్నీ చేయాలని అడిగితే ఇప్పుడే పోచారం అన్నాడు ఒక మంత్రి ఏమో రైతు బంధు అడిగితే చెప్పుతోని కొట్టినూ ఉంటాడు ఇంకో ఇవన్నీ ఏమైనాయి ఎందుకు ఏమని గట్టిగా నిలదీస్తే ఏం మాట్లాడతారు ఇల్లు పుట్టుకాళ్ళు నీ గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటాము నీ పేగులు తీసి మెడలేసుకుంటాము నిన్ను పండబెట్టి తొక్కుతాము నీ ముడ్డి మీద షెడ్ లేకుండా షెడ్యూల్ గుద్దుకుంటాము ఇదేనా పదేళ్లలో నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకసారి ఇటువంటి మాట విన్నరా ఇంత అగౌరవంగా మాట్లాడనేమా